రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో మాఘ అమావాస్య జాతర వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తులు బోనాలతో ర్యాలీ తీసి శ్రీ దుబ్బరాజరాజేశ్వర స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు. కళ్యాణ వేడుకల్లో పాల్గొని తరించారు. దుబ్బరాజరాజేశ్వర స్వామిని MPP Banda Mallesham, Chandurthi ZPTC Nagam Kumar, BRS senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు వెంకటస్వామి, శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నాగయ్యపల్లి గ్రామంలో శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామి జాతర వేడుకలు ఘనంగా జరిగాయి. మాఘ అమావాస్యను పురస్కరించుకుని భక్తులు పోచమ్మ బోనాలతో ర్యాలీ తీశారు. శివ కళ్యాణం, రథోత్సవం కార్యక్రమంలో పాల్గొని తరించారు. శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామి వారిని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, ఎంపీపీ బండ మల్లేశం దర్శించుకున్నారు. స్వామివారికి మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వారిని సన్మానించి ప్రసాదం అందజేశారు. దుబ్బ రాజన్న ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఏనుగు మనోహర్ రెడ్డి ఆకాంక్షించారు. వారి వెంట బీఆర్ఎస్ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు.
మన కాన్స్టిట్యూన్సీ నాయకులు నేను మనోహరన్న గారికి, అదేవిధంగా మాజీ సర్పంచి కుమార్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచి రాజు గారికి, ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా టీఆర్ఎస్ నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ మాఘమాస జాతర అనేది ఈ దాదాపు వేములవాడ మండల రూరల్లో ఉన్నటువంటి 17 గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలే కాకుండా జగిత్యాల నుంచి కానీ కాన్స్టిట్యూన్సీ నుంచి వేరే కాన్స్టిట్యూన్సీ కూడా చాలామంది భక్తులు ఉంటారు. ఏదైతే మొక్కుకుంటారో ఆ మొక్కులు తీర్చేటువంటి దుబ్బరాజేశ్వర స్వామికి ఈరోజు మొక్కులు చెల్లించుకొని వారందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
మాఘ అమావాస్య రోజు ప్రతి సంవత్సరం జరిగేలో దుబ్బ రాజరాజేశ్వర స్వామి జాతరలో భాగంగా స్థానిక మిత్రులు, స్థానిక ఎంపీపీ బండ మల్లేశం గారు, కంచెలు సుదూరంకెళ్ళి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అప్పుడే మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నాగాయపల్లె ప్రాంత ప్రజలతో పాటు ఈ నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషంగా ఉండి వాళ్ళ జీవన విధానం చాలా బాగా మెరుగుపరిచి ఆ భగవంతుని ఆశీస్సులు పొంది సుఖ సంతోషంగా ఉండి పాడి పరిశ్రమ, వ్యాపార వాణిజ్య వర్గాలు, ఇలా రైతులు కానీ అన్ని ప్రభుత్వ సంఘాలు కానీ ఆ భగవంతుని ఆశీస్సులు పొంది పండిన పంటలకు మంచి మద్దతు ధర కలుసుకొని అందరూ సంతోషంగా ఉండాలని, అన్ని కుటుంబాలు దినదిన అభివృద్ధితో సాగాలని ఇప్పుడే దేవుని కూడా మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గుడి అభివృద్ధికి కానీ ఈ ప్రాంత అభివృద్ధికి కానీ రాజకీయ నాయకులతో పాటు ఇక్కడున్న మొక్కు చాలా శ్రేష్టమైన మొక్కు. ఏ మొక్కు అయితే ఇక్కడ మొక్కుతామో ఖచ్చితంగా మళ్ళీ వచ్చే వరకు తీర్చే ఆ దేవుని కృప ఉంటుంది. కాబట్టి ఇంకా అభివృద్ధి కొరకు అందరి సహసహకారాలు, మా వంతు సహసహకారాలు కూడా అందరం కలిసికట్టుగా రాజకీయాలకు అతీతంగా ఈ గుడి అభివృద్ధి కోసం అందరి సహకారాలు అందించాలని.
నాగయ్యపల్లిలోని శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామిని కాంగ్రెస్ నాయకులు సాగరం వెంకటస్వామి, శ్రీనివాస్ స్వామి, కరుణాకర్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వారిని సన్మానించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకట్రెడ్డి, ఎర్రంరాజు, లహరి, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రూరల్లో ఉన్నటువంటి నాగాయపల్లిలో దుబ్బరాజేశ్వర స్వామి కళ్యాణోత్సవానికి ఆహ్వానించిన పెద్దలు రాజుగారు మరియు రజనీకాంత్ గారు, మా మండల అధ్యక్షులు శ్రీనివాస్ గారు మరియు వచ్చినటువంటి సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంగా ఉండాలని మరియు వారి కళ్యాణానికి వచ్చిన ప్రతి భక్తులు వారికి ఆశీర్వాదం ఇవ్వాలని శ్రీ రాజేశ్వర స్వామిని కోరుతున్నాను.
నాగయ్యపల్లె గ్రామంలో దుబ్బరాజేశ్వర స్వామి మాఘమాస జాతరకు విచ్చేసిన మా నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారములు.
దుబ్బ రాజన్న దయతో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు బాగుండాలని జెడ్పీటీసీ నాగం కుమార్ అన్నారు. శ్రీ దుబ్బ రాజరాజేశ్వర స్వామి కళ్యాణ వేడుకల్లో చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్, వేములవాడ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డం హనుమాన్లు వేరువేరుగా పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
నిత్యమంగళాని భవంతు. హిరణ్యభ్యస్సన్రదినో దేవ సోమా, హిరణ్యభ్యస్సన్రదినో దేవ సోమా.